ఎన్నికలకు నామినేషన్ల పర్వం మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు పలువురు అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఏపీలో పలువురు నాయకులు నామినేషన్లు దాఖలు చేశారు. తెలంగాణలో 42 మంది అభ్యర్థులు నామినేషన్లు ఫైల్ చేశారు. ఇవాళ కూడా మరికొందరు ప్రముఖులు నామినేషన్లు వేయనున్నారు.
ఎన్నికల్లో కీలకమైన నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. ఏపీలో తొలి రోజే తిరుపతి జిల్లాలో 16 మంది నామినేషన్లు దాఖలు చేశారు. తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి 1, 6 అసెంబ్లీ స్థానాలకు 15 చొప్పున దాఖలయ్యాయి. 16 మంది అభ్యర్థులు మొత్తంగా 21 సెట్ల నామినేషన్లు సమర్పించారు. చిత్తూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఎంసీ విజయానందరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. చిత్తూరు జిల్లా పలమనేరు వైసీపీ అభ్యర్థిగా వెంకటేష్ గౌడ్ నామినేషన్ ఫైల్ చేశారు. తిరుపతిలో వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి 2 సెట్ల నామినేషన్లు వేశారు. అటు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక నామినేషన్ వేశారు. ఇక నరసరావుపేట పార్లమెంటు స్థానానికి కూటమి అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు కలెక్టర్కు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఒంగోలు లోక్సభ స్థానానికి టీడీపీ తరఫున మాగుంట శ్రీనివాసులు రెడ్డి నామినేషన్ వేశారు. సూళ్లూరుపేటలో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య నామినేషన్ వేశారు. వెంకటగిరిలో వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నామినేషన్ పత్రాలను ఆయన తల్లి రాజ్యలక్ష్మి ఆర్వోకు సమర్పించారు. సత్యవేడులో వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్ తరఫున ఆయన సతీమణి చైతన్య భాను నామినేషన్ వేశారు. తెలంగాణలో నామినేషన్ల స్వీకరణ మొదలైంది. తొలి రోజు రాష్ట్ర వ్యాప్తంగా 42 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. వీరి నుంచి మొత్తం 48 నామినేషన్లు దాఖలయ్యాయని ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ చెప్పారు.
లాస్ట్ డేట్ 25th ఉంటుంది, స్క్రూటినీ 26thకి ఉంటుంది, విత్డ్రావల్ 29th లోపల చేయవచ్చు, పోల్ 13thకి ఉంటుంది and counting will be on 4th of June. Poll of course on 13th May, rest everything is in April, like I said.
ఈ నెల 25 వరకు కొనసాగే నామినేషన్ల ప్రక్రియలో ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు.